తీసుకొని ఇద్దరిని పిలిచిండు, ఒపీనియన్ తీసుకొని ఒపీనియన్
మేము చేసుకుంటున్నాం.
నువ్వు ఆ సిఐ తోటి మాట్లాడుకోపో పోయాడ మమ్మల్ని.
నువ్వు అక్కడ పోవద్దని చెప్పేసి కథ. ఆయన ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోమనండి, ఏమైనా పని ఆపేది ఉంటే ఏమైనా స్టే ఆర్డర్ చూపెట్టండి, మేము పని ఆపుతాం.
సార్ నేను అదే డాక్యుమెంట్ సార్ ఇచ్చిండు
సార్. పదిహేను కొట్లాడింది సార్. అది ఏమో ఈయన జడ్జిమెంట్లో అబ్జెక్షన్ ఉంటే కోర్టు కొమ్మనండి బస్.
సార్, మీరు ఇంతవరకు ఎవరు బోర్డు పొజిషన్లో కానీ ఇద్దరికి చెప్పిండు. మీ ఇద్దరం ఉన్నాం, మీ ఇద్దరం ఉన్నప్పుడే చెప్పిండు.
అవి స్టే ఆర్డర్ ఏం లేదు ఇలా. నీ జడ్జిమెంట్ కాపీలో అబ్జెక్షన్ చెప్తున్నావు కదా, కోర్టులో చూసుకో, కోర్టులో పెట్టుకో. నువ్వు లాయరే కదా, you know all the things. ఆయన డిస్మిస్ చేసింది సార్, కోర్టు డిస్మిస్ చేసింది.
అదే
నవ్వకు మీ ఇట్లా అంటుంది సార్, ఇందాక బెదిరిసిన పిల్లల్ని
అరే మా కేసు నేను వేసిన suit lack of sufficient evidence కింద డిస్మిస్ చేసింది.
కదా.
At the same time at the same అవసరం okay
అవి నాకు అవసరం
ఆయన
at the same
లేదు, నీకు కోర్టులో చూసుకో.
పేపర్ ఎందుకు ముట్టుకుంటావే నువ్వు?
time ఆయన డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ డాక్యుమెంట్ త్రూగా ఆయనకి ఎటువంటి రైట్స్ కానీ ఏవి కానీ రావు. Because of ఆయన వెండర్.
మీరెవరు?
నేను కాదు నేను కాదు నేను అనలేదు, నేను కాదు అన్నదా మాట. అదే అన్నది కోర్టు అన్నదనే చెప్తున్నా మీకు. అదే చూపిస్తుంటా ఒకసారి డాక్యుమెంట్
లేదు, చూ- కోర్టులో చూసుకో, కోర్టులో పోయి చూసుకో. నీకేమైనా అబ్జెక్షన్ జడ్జిమెంట్
అదెందుకు చూస్తావు నువ్వు?
ఏ ఒకసారి నేను అందులో బండ్లో జడ్జిమెంట్ తీసుకురా.
ఇచ్చింది కథం సార్, జడ్జిమెంట్ కోర్టు డిస్మిస్ చేసింది, కథం అయిపోయింది. నీకు అబ్జెక్షన్ ఉంటే కోర్టులో చూసుకో, హైకోర్టుకో సుప్రీంకోర్టుకో, మాకు సంబంధం ఉంది?
డిగ్రీలో అందులో అందులో ఏమని రాసింది? అట్ the same నాకు at the lack of evidence నా సూట్ డిస్మిస్ అయ్యింది.
నీకేమైనా ఆర్డర్ ఉందా ఏమన్నా?
అందులో ఫైండింగ్ ఇచ్చింది ఏమని, ఈయనకి ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ త్రూగా ఆ డిఫెండెంట్కి ఎటువంటి రైట్స్ కానీ ఇంట్రెస్ట్ కానీ ఓవర్ this schedule property మీద రావు అని క్లియర్గా రాసింది. కోర్టు అది కోర్టుకు నేను అప్పీల్ పోతాను, అది వేరే విషయం.
భూమి ఉండడానికి వస్తుంది సార్, భూమి ఎవరికి ఉంటే ఆయనకు వస్తుంది.
అందుకోసమే అందుకోసమే సార్ లీగల్ ఒపీనియన్ తీసుకుంటా అన్నారు.
లీగల్
వెళ్ళనా నువ్వు?
చేయొద్దు అనడానికి మీకు ఆర్డర్ ఉందా?
వెళ్ళు. అవతల జరగనా అన్నా, అవతల జరుగు అన్నా.
లేదు సార్, మీకు చేయొద్దు అని ఆర్డర్ ఉంటే నేను వెళ్ళిపోతా.
అన్నా అని పిలిచినా జరుగు పక్కకు. నాకు పని ఉంది, నువ్వు జరుగు పక్కకు. మాట్లాడుకోకు, నువ్వు మాట్లాడుకోకు. మా ఎన్ని రోజులు ఎన్ని రోజులు
జడ్జిమెంట్ కాపీ ఇక్కడ.
పోలీస్ కంప్లైంట్ అయితే పోలీస్ వాళ్ళే ఆకే రుక్తా ఇనుకుని.
పనికి పిలిచినా లేవు, ఆపమనగా నాకు భయపడేటందుకు.
ప్లాట్ ఆల్రెడీ మనకు కేసు కంప్లీట్ ఉంది. సార్ చెప్పిండు, నేను ఒపీనియన్ తీసుకున్నాక
బ్రదర్ వీడేం చేస్తున్నావు?
ఒపీనియన్ తీసుకుంటా, లీగల్ ఒపీనియన్ డాక్యుమెంట్స్ ఇద్దరం ఇచ్చాం, లీగల్ ఒపీనియన్ తీసుకుని అదే లీగల్ ఒపీనియన్.
సరే పిఎస్కెళ్ళాలి, పిఎస్కెళ్ళి మాట్లాడుకోవాలి.
మరి నేను పిఎస్కి పోతుంటే ఈడ వచ్చి డైరెక్ట్ పని చేస్తున్నాడు కదా.
వేరే పిఎస్కి
పిఎస్ పోయినా అదే చెప్పిండు సార్ మొన్న పోయిన రోజు, లీగల్ ఒపీనియన్ తీసుకుంటా, తీసుకునే వరకు ఎవరు పొజిషన్లో పోవద్దు అని చెప్పిండు. ఇలా డైరెక్ట్ జేసీబీలు తీసుకొని వచ్చి మళ్ళీ ఇది ఇది చేస్తుంది. నిన్న మీ వాళ్ళు కూడా వచ్చి పంపించారు. ఇది మీరేనా? మీరు కాదు, ఇంకో ఆయన వచ్చింది.
కోర్టులో చూసుకోవాలి, కోర్టు ఆర్డర్ ఉంటే కోర్టులో చూసుకోవాలి.
హలో నమస్తే, నేను మీ యాంకర్ మరియు జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి సీనన్న ఏంది మరి పెద్ద మనిషిని చూపిస్తుండ అనుకుంటారా? రైట్, పెద్ద మనిషి గత నలభై సంవత్సరాలుగా ఈ జాగా నాదు అంటూ కన్న గోసపడడం జరుగుతుంది. మరి నలభై సంవత్సరాల క్రితం కొన్నటువంటి ప్లాట్ని మరి గత పదేళ్ల క్రితం వేరే అతను మరి నాది అంటూ కబ్జాకి యత్నం చేయడంతో మరి కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. గత ఇరవై రోజుల క్రితం మరి ఆ కోర్టులో వేసిన కేసు కూడా గెలవడంతో మరి ఇప్పుడు నా ప్లాట్ని నేను కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి కట్టుకోవడానికి వస్తే కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మరి కబ్జా చేసే యత్నం చేస్తున్నారు. సో ఈ ప్లేస్ వచ్చేసి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడ గ్రామం. సో ఇక్కడ బోర్డు ఉంది, this plot belongs to Mister Kandikanti Yadaiah Goud, transferring trespassing punishable, survey number one thirty two, plot number nineteen. So phone number ఉంది కింద double nine eight five three five nine seven five six. మరి ఈ ప్లాట్ ఎక్కడుందంటే మీకు విజువల్లో చూపిస్తాను. సో ఇట్లా చూసినట్టయితే మనం హైదరాబాద్ నుంచి గుర్రంగూడ గ్రామానికి వచ్చే రోడ్ అనమాట. సో చూడొచ్చు, ఇది చాలా పెద్ద రోడ్డు. సో ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు, ఇది వచ్చేసి కమర్షియల్ బిట్ అనమాట. సో ఈ కమర్షియల్ బిట్ని చూడంగానే కబ్జా రాయిలకైతే ఆశ ఎట్లా కొట్లాడుతుందంటే ఏదేమన్నా చేసి ఈ పేదోళ్ళని మరి ఆగం పట్టించా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసా ఈ జాగాని కబ్జా చేయాలని చెప్పేసి వీళ్ళని ఎంత గోస పెడుతున్నారు. మరి పెద్ద ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం, మరి ఇంతకు ఎందుకు కూర్చున్నాడు, ఏమైంది, రెండు ముచ్చట్లు అడుచుకుంటా. పెద్ద మనిషి నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే, యాదయ్య గౌడ్.
యాదయ్య గౌడ్. మళ్ళీ ఏమైంది ఇట్లా కూర్చున్నావు పేపర్ పట్టుకొని?
యాదయ్య. ఈ ఈ ఈ ప్లేటు నలభై ఏళ్ళ కింద ప్లేటు చేసిరు ఒక ఆయన కొని చేస్తే అందరం కొన్నాం, నేను కూడా కొన్నా.
ఏం పేపర్ ఇది?
కొన్నాక ఆవులు బళ్ళు అన్ని కట్టేసుకున్నా, బెడ్డి కొట్టం వేసుకున్నా. తర్వాత మళ్ళా ఆయన కింద మీద చేసి మళ్ళా వేరే వాళ్ళని అమ్ముకొని కొంత చేసిండు ఇది చేసిండు
ఎవరైనా పేరు, ఏం పేరు?
ఆ నారాయణ రెడ్డి. అయినాక మళ్ళీ ఆడికి వెళ్ళి నా ప్లేట్ అట్టగే ఉంచుకున్నా, అట్టగే ఉన్నది. ఇక అట్టగే ఉండంగా కేసు ఆయన వేస్తే మళ్ళీ నేనే గెలిచిన. ఈ
కోర్టులో కేసు వేసిరు మళ్ళీ నీ మీద, నీ ప్లాట్ నీకున్నాక కూడా.
వేసిండ్రు. మళ్ళీ బొచ్చిరెడ్డి అనేట ఆయన అమ్మిన ఆయన కొడుకే వేసిండు, మూడు కోట్లు వేసిండు. మూడు కోట్లు నాలుగు కోట్లు నాకే వచ్చినాయి,
మూడు కోట్లలో కేసు వేసినా కూడా నువ్వే గెలిచినావు.
నేనే గెలిచిన.
సూపర్.
గెలిచినాక నాది నేను కట్టుకుంటా అంటే రాయి నాది ఉన్నది, భూమి నాది, నా కబ్జా అని చెప్పి మమ్మల్ని పిల్లట్లకు రాణిస్తలేడు.
రాణిస్తలేడు.
పోలీసు వాళ్ళని వాళ్ళని వీళ్ళని తయారు చేసి మాట్లాడిస్తున్నాడు. ఇట్లా సంగతి జరిగింది ఇది కబ్జా కావడం.
పోలీసు వాళ్ళని పిలిచి ఊకే మిమ్మల్ని ఇబ్బంది పెడుతురు. మళ్ళీ పోలీస్ స్టేషన్కి మీరు పోయిరా ఇప్పటివరకు?
ఇబ్బంది పెడుతున్నాం.
మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిరా?
పోయినాం, పోతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. కోర్టులో కూడా తిరిగినాం తిరిగినాం ఖర్చు పెట్టినాం. ఇప్పటికైనా నడుస్తూనే ఉన్నది. ఇక ఆఖరి ఇవాళ మళ్ళా రెండో పంచనామా.
నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇది ప్లాట్ కాదు, ఇది పది గుంటల భూమి అంటుండు. మళ్ళీ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు?
ఇది పది గుంటల భూమి కాదు, అది నాకు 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 అమ్మింది మూడు వందల యాభై గజాలు.
పేపర్ కొంచెం కింది కను. మూడు వందల యాభై గజాలు.
అన్ని ప్లేట్లు అట్టే చేసిండు.
అన్ని ప్లాట్లే చేసిర్రు ఈడ.
అంతా మూడు వందల యాభై ప్లేట్లు లైన్ చేసి ఇక నాది ఇంకో కుర్మ ఆయనది ఉంచి మళ్ళీ అది చెడగొట్టి పెద్దగా చేసిర్రు. చేసి వాళ్ళు కట్టుకున్నారు, చేసిండ్రు, అయిపోయింది. వీళ్ళు అంతేలేమని నా మీద కేసు వేసిర్రు. ఇక ఇప్పుడు నేను కేసు పోయినా కట్టుకుందామంటే నాది భూమి, నాది రాయి, నాది ప్లేట్ నాది, నీది లేదని పట్టదారు అంటాం. పట్టదారు మన్మడు
పట్టదారి మనమడు, ఈయనకేం సంబంధం లేదు నువ్వు కొన్నప్పుడు.
మన్మడు ఏం లేం లేదు. తండ్రిని అడిగి కొన్నా తండ్రి పేరుండే, లేకపోతే ఆయన కొడుకు వీళ్ళు అయ్యేది లేదు, వీళ్ళది లేదు పేరు
అయ్యకు సంబంధం లేదు, ఈయనకు సంబంధం లేదు, తాతది.
లేదు లేదు. అంతా ఆయన ఉండంగానే అమ్ముకున్నాడు అంతా. ఆయన నన్ను అడిగి కొంటే ఏం బాధ లేదు, అంతా అమ్ముకతగిన తీసుకొని పోడు అని వస్తే నా దగ్గర రానాడు. ఆ పదేళ్ళు కూడా రాలేదు. ఆడికెళ్ళి వీళ్ళు వచ్చినాను అట్లా.
సో ఇప్పుడు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. పోలీసు వాళ్ళు ఏమన్నా మనం మీకు సపోర్ట్ చేస్తుర్రా? మళ్ళీ ఎట్లే అంటారు పోలీసు వాళ్ళు?
ఇప్పుడు నువ్వు రా, నువ్వు నువ్వు రా, నువ్వు ఇట్లాగే చెప్తుర్రు. అక్కడ ఆయనకి చెప్తుర్రు, ఇక్కడ మాకు చెప్తుర్రు.
నువ్వు ఫస్ట్ రోజు ఇక్కడికి వచ్చి జాగా సాఫ్ చేస్తుంటే మళ్ళీ ఆయన వచ్చిన ఆయన వచ్చి నిన్నేమన్నాడు?
నాది భూమి, నాది రాయి, నాది కబ్జా అని చెప్పి నువ్వు చేయొద్దని పెట్టిండు. అట్లా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి తురుకొచ్చి మీ మమ్మల్ని ఊకోమన్నారు.
ఊకోమంటారు.
అట్లా.
సో ఇదే అండి. మరి ఏదైతే ఈ యొక్క ప్లాట్ ఉందో మరి గత నలభై సంవత్సరాల క్రితం నుంచి మరి ఏదైతే పెద్ద ఉండో మరి కబ్జా మీదనే ఉండు. మరి ఇంకెన్ని వివరాలు వాళ్ళ కొడుకుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో రైట్, మరి మనతో పాటు మరి యాదయ్య గారి కుమారుడు ఆర్కే రామకృష్ణ గౌడ్ ఉన్నారు. చెప్పండి మరి ఆర్కే గారు, ఇంత జరిగిన సంఘటన ఏంది, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంది, క్లియర్గా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రామకృష్ణ, నేను యాదయ్య గౌడ్ కొడుకుని. మా నాన్న ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ ప్లాట్ని తీసుకున్నాడు. మూడు వందల యాభై గజాలు ఉంటుంది.
ఓకే.
Survey number one thirty five Gurramguda ఉంటుంది. అయితే ఇదేంటంటే ఎయిటీ ఫైవ్ నుంచి మేమే కబ్జాలో ఉన్నాము, మేమే ఫస్ట్లో కొట్ట వేసినాము.
ఓకే.
ఆ తర్వాత కళ్ళ కంపౌండ్ కూడా అదే కబ్జాలో ఉంది టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు. ఆ టూ థౌజండ్ ఫోర్టీన్లో సామ రాజశేఖర రెడ్డి అనేది ఏం చేసిందంటే మా నా ప్లాట్ ఇది, నా ప్లాట్లో వీళ్ళు కబ్జాకు వస్తారు అని చెప్పేసి ఒక కేసు కోర్టులో కేసు వేసిండు. ఆ వేసిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిది తారీఖు రోజు కోర్టు తీర్పు వచ్చింది. అంటే దాదాపు పదేళ్ళు ఈ కేసు నడిచింది. ఈ పదేళ్ళ తర్వాత కోర్టు తీర్పు ఏమిచ్చిందంటే ఆయన దగ్గర ఆయన ఆయన ఏమి కోర్టుకు వెళ్ళిండు, పది గుంటల జాగా నా దగ్గర నాది ఉంది, మా నాయనది ఉంది, దాంట్లో నాకు మూడు వందల యాభై గజాల ప్లాట్ ఇచ్చింది అని చెప్పేసి కోర్టులో కేసు వేసిండు. కానీ కోర్టు అడిగిన వివరాల ప్రకారం ఈయన ఎట్లాంటి డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయకపోవడంతో ఆయనకు ప్లాట్ భూమి ఉంది అనేది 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 ప్రూఫ్ చేసుకోలేకపోయిండు.
సో కోర్టు ఏం చెప్పిందంటే పది గుంటల భూమి లేదు నీ దగ్గర, చూ నువ్వు చూపెట్టుకోలేకపోయినా అని పిటిషన్ అనేది డిస్మిస్ చేసేసింది. పిటిషన్ డిస్మిస్ చేసిన తర్వాత మేము కబ్జాలోకి వెళ్ళి మా మేము ప్లాట్లో పని చేసుకుంటుంటే చాలాసార్లు వచ్చేసి అబ్జెక్షన్ చేయడం అండి.
మీ కోర్టు నుంచి పిటిషన్ డిస్మిస్ ఎప్పుడు చేసింది, ఏ డేట్కి చేసింది?
ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు చేసింది. ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది.
ఏప్రిల్ ఎనిమిది.
ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు చేసింది.
ఓకే.
దీంట్లో క్లియర్ కట్గా మెన్షన్ చేసింది, నీకు ఏదైతే భూమి ఉంది అని అంటున్నావో ఆ భూమికి డాక్యుమెంట్స్ ఇవ్వండి అని అంటే అతను ప్రూవ్ చేసుకోలేకపోయిండు. అంటే డాక్ భూమి లేదు.
ఎవరు మీ దగ్గరకు వచ్చి ఇబ్బంది పెడుతున్న పర్సన్ ఎవరు?
సామ రాజశేఖర రెడ్డి, సామ బుచ్చిరెడ్డి, సామ సంజయ్ రెడ్డి, వాళ్ళ కొడుకు సామ అభినవ్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి దౌర్జన్యంగా మా మీద వచ్చేసేసి మేము నలభై ఏళ్ళ నుంచి కబ్జాలో ఉన్నాము. ఇప్పుడు మేము కబ్జాలో ఉన్నాం. కోర్టు కేసు ఓడిపోయినా కానీ లాయర్ నన్ను బెదిరిస్తూ ఇంకా వేరే విధంగా పోలీసులతో కూడా ఒత్తిడి చేపిస్తూ చాలా ఇబ్బందులు పెడుతున్నారు మమ్మల్ని.
మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్లో వచ్చింది అంటున్నారు, అప్పటి నుంచి మరి మీరు ఏమైనా పనులు మొదలు పెట్టారా ఇక్కడ?
చేసాం, చేయడానికి వస్తూనే ఇవన్నీ ఇబ్బందులు మాకు క్రియేట్ చేస్తుంది. ఫస్ట్ తీర్పు వచ్చిన తెల్లారు ఏమన్నాడు, ఏమన్నా డాక్యుమెంట్ వచ్చిన తర్వాత క్లియర్ చేసుకో తమ్ముడు అని మర్యాదపూర్వకంగా చెప్పిండు. నేను మర్యాదపూర్వకంగానే బయటికి వెళ్ళినా. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి పేపర్ తీసుకురమ్మన్నాడు. పేపర్ తీసుకున్న చూపిస్తే నువ్వు ఎట్లా సాఫ్ చేస్తావని అప్పటి నుంచి ఇబ్బందులు క్రియేట్ చేసిండు. ఇబ్బందులు ఏంటయ్యా అంటే నేను కేసు ఓడిపోయినా కానీ ప్లాట్ నాది అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. రాజకీయంగా ఏదో బెదిరింపులు కూడా చేస్తుండు. మమ్మల్ని చంపుతాం బెదిరిస్తాం అని చెప్పేసి లాయర్ని అన్నట్టుగా ఆయన బెదిరింపులు చేసి మాట్లాడుతుంది. వాస్తవాన్ని కోర్టు తీర్పు ప్రకారం ఆయనకు పది గుంటల భూమి లేదు. ఆ లేని భూమిలో ఆయన ప్లాట్ కూడా ఉండదు. ఆ లేని ప్లాట్లో ఆయన కబ్జా కూడా ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసుల వారు నాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము.
మరి ఇప్పటికీ ట్వంటీ డేస్ ఎబో నుంచి పెద్ద ఆయన మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ తిరుగు చుట్టూ తిరుగుతున్నాం అంటారు. మరి పోలీసు వారు మీకు ఇచ్చినటువంటి ఫైనల్గా సమాచారం ఏంది, సందేశం ఏంది?
దాదాపు ఇరవై రోజుల నుంచి నేను ఎప్పుడైతే ఫస్ట్ మేము కేసు తీర్పు వచ్చిన తర్వాత కబ్జాకు వచ్చి చే పనిచేయడానికి వచ్చామో అప్పటి నుంచి అబ్జెక్షన్ చేసి ఇప్పటికి దాదాపు ఇరవై రోజులు అవుతుంది. నేను first complaint twenty ninth twenty ninth రోజు ఇచ్చాను, జూన్ ట్వంటీ నైన్త్కి ఇచ్చాను. ఇది జూలై ఎయిటీన్త్ ఈరోజు. అంటే దాదాపు ఎయిటీన్ ఎయిటీన్ డేస్ నుంచి పోలీసు వారిని సంప్రదిస్తున్నాను, పిలుస్తున్నారు. నాలుగు రోజులు కూర్చున్నారు, నాలుగు సార్లు ఐదు సార్లు కూర్చోకూడదు చెప్పాడు. సామ రాజశేఖర్ క్లియర్గా చెప్పడం జరిగింది. ఎస్ఐ గారు సారీ సిఐ గారు, నీకు ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, ఏమంటే కోర్టు త్రూ రండి అని చెప్పి చెప్పాడు. ఫిజికల్ పొజిషన్ ఉన్న ఎంక్వైరీ చేస్తున్నారు, చేశారు. ఏఎస్ఐ గారిని పంపించి చేసి కూడా మీరే ఉన్నారని మమ్మ మాకు చెప్పడం జరిగింది. అయినా రెండోసారి మూడోసారి అలా చేస్తే సేమ్ అదే ఇబ్బందులు పెడితే ఎస్ఐ దగ్గరికి సిఐ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అది ఇప్పుడు ఎంక్వైరీ పేరుతో ఇన్ని రోజులు డిలే చేశారు. ఇప్పటి కూడా ఇంకా మమ్మల్ని ఇబ్బందులే పెడుతున్నారు. ఇంకా
సో ఫైనల్గా మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
ఫైనల్గా మేము కోరేది ఒక్కటే, ఇది మా జాగా, మా నాయన కష్టపడి కొన్న జాగా, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కొన్నాడు, దాదాపు నలభై ఏళ్ళ క్రితం కొన్నాడు. ఇప్పుడు ఇది మేమే కబ్జాలో ఉన్నాం, ఇది కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం.
సో రైట్ అండి, చూశారు కదా మరి ఏదైతే గత నలభై సంవత్సరాలుగా మరి మేము కబ్జాలో ఉన్నాము, పది సంవత్సరాల క్రితం కోర్టులో వేసినా కూడా నాలుగు కోర్టుల్లో మేమే గెలిచాం. మరి ఇప్పుడు కోర్టు నుంచి మాకు తీర్పు వచ్చినాక కూడా మా భూమిపైకి మా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి సాఫ్ చేసుకుంటుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి హండ్రెడ్ మొబైల్కి కాల్ చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మా యొక్క ప్లాట్ని కబ్జాకు యత్నం చేస్తున్నట్టు చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ మనతో పాటు తన గోడు వెళ్ళబోసుకున్నాడు. సో మరి కుటుంబానికి ఇంతకు మీర్పేట్ పోలీసులు మరియు తెలంగాణ పోలీసులు న్యాయం చేస్తారా చేయరా వేచి చూడాల్సిందే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి DSK D six news. ఉంటా మళ్ళీ, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.
Okay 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 okay
ఆయన
first ఎవరు నారాయణ రెడ్డి దగ్గర కొన్నాడు.
డేట్ చేయట్లేదు.
ఓకే ఓకే సరే సరే.